నీ ఆత్మతో నడిపించండి. పరిశుద్ధ ఆత్మ దేవుడా, జరిగే ఆరాధన అంతా కూడా మీ నామానికి మహిమార్థంగా జరిగించండి అయ్యా. నీ మందిరానికి నడిపించి నీ సన్నిధిలో ఆరాధించే భాగ్యం దయచేయండి అయ్యా. పాడే పాటలు, ఆరాధన, వాక్యము సమస్తంలో మీరుండి మా అందరితోనూ మీరే మాట్లాడండి. నీ వాక్యముతో మాట్లా మాట్లాడండి. నీ వాక్యముతో మాతో మాట్లాడండి. నీ వాక్యముతో మాతో మాట్లాడండి. నీ స్వరము మాకు వినిపించండి. నీ దర్శనం మాకు కనిపించండి. నీ ఆత్మను మాకు అనుగ్రహించండి. నీ బలమైన సన్నిధి మాకు తోడుగా ఉంచి దీవించమని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని సజీవుడు శక్తిమంతుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీతోలే లేకుండా నీ బ్రతకాలేనయ్యా. రాజా లోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా.
అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదాయందంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా యూదావారు యెహోవా వలని సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి. యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణములన్నిటిలో నుండి జనులు వచ్చిరి. యెహోషాపాతు యెహోవా మందిరములో క్రొత్త శాల ఎదుట సమాజముగా కూడిన యూదా యెరూషలేముల జనముల మధ్య నిలబడి, మా పితరుల దేవా యెహోవా, నీవు ఆకాశమందు దేవుడివై ఉన్నావు, అన్యజనుల రాజ్యములను ఏలువాడవు నీవే. నీవు బాహుబలము గలవాడు, పరాక్రమము గలవాడు, నిన్నెదిరించుటకు ఎవరికి నీ బలము చాలదు. నీ జనులైన ఇశ్రాయేలుల ఎదుట నుండి ఈ దేశపు కాపురస్తును తోలివేసి నీ స్నేహితుడైన అబ్రహాము యొక్క సంతతికి దీనిని శాశ్వతముగా ఇచ్చిన మా దేవుడవు నీవే. దేవునికి స్తోత్రం. యెహోషాపాతు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఈ పంతొమ్మిదో అధ్యాయం చూస్తే యెహోషాపాతు రాజు అయిన తర్వాత కొంత దేవునికి వ్యతిరేకంగా జీవించాడు. ఆ దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు దేవుడు దీర్ఘదర్శి అయిన హనానీతో, హనాని కుమారుడు యెహూతో పంపిస్తాడు. ఏంటంటే ఆయన యెహోషాపాతు చేసిన పని ఏంటి అంటే పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తే ఆయన భక్తిహీనులకు సహాయం చేశాడు, యెహోవా యొక్క శత్రువులకు స్నేహితులైచి తిరిగాడట. దేవుని నామ స్తోత్రం. అంటే క్రైస్తవుడు భక్తిహీనులతో సహవాసం చేస్తే భక్తిహీనత వస్తుంది మనకి, భక్తిహీనత వస్తుంది. భక్తిహీనుల యొక్క సహవాసము చేయకూడదు. రెండోది, శత్రువులకు అతను స్నేహితుడయ్యాడట.
దీనివల్ల దేవుని యొక్క కోపము యెహోషాపాతు మీదకి వచ్చింది. అయితే యెహోషువ చేసినటువంటి ఇంకో మంచి కార్యాలు ఉన్నాయి. ఆ దేశంలోని దేవతా స్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనస్సు నిలుపుకుని ఉన్నావు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు అతడు దేవుని దగ్గర విచారణ చేయడానికి వచ్చేవాడట. అందుకని ఆ రెండు కార్యాలను బట్టి ఆయన ఏం చేసినట్ట, ఆ క్రియలను బట్టి యెహోషాపాతును ఒకసారి హెచ్చరించి వదిలేశాడు. అప్పటి నుంచి యెహోషాపాతు దేవునికి సమీపంగాను దేవుని మాటకు లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి ఏ సందర్భం వచ్చినా దేవునికి మాత్రమే ప్రార్థన చేసేవాడిగా యెహోషాపాతు నిలబడ్డాడు. ఇక్కడ ఈ ఇరవైవ అధ్యాయంలో ఈ మూడో వచనంలో అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా వద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు యెహోషాపాతు భయపడ్డాడంటే అక్కడ మనము మోయాబీయులను, అమ్మోనీయులను, మె మెయోనీయులను కొందరు మంది యెహోషాపాతు మీద యూదుల మీదకి దండయాత్ర చేయడానికి వచ్చారు. ఈ దండయాత్ర చేయడానికి వచ్చారు. తర్వాత నాలుగో వాడు సిరియా దేశపు కూడా దండయాత్ర చేయడానికి వచ్చాడు. అప్పుడు ఏంటంటే నాలుగు వైపుల నుంచి నాలుగు దేశాలు ఈ యొక్క యూదా దేశం మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు అప్పుడు భయపడ్డాడు. కానీ ఒకటేంటంటే అతడు భయపడిన నాటికి యెహోవా వద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని దేవుని నామస్తోత్రం. నీకు వచ్చినటువంటి పరిస్థితిని బట్టి నువ్వు దేవుని దగ్గర విచారణ చేయడానికి నువ్వు మనస్సు నిలుపుకోవాలి. దేవుని దగ్గర నువ్వు మనస్సు నిలుపుకోవాలి. నువ్వు ఏంటంటే స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి. స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి. అందుకనంటే యెహోషాపాతు యొక్క ఏంటంటే అతను స్థిరమైనటువంటి మనస్సును నిలుపుకున్నాడు నిలుపుకున్నాడు. తర్వాత యూదాంతట కూడా ఉపవాస దినము ఆచరించవలని చాటింపగా దేవుని నామ స్తోత్రం. మళ్ళీ ఏం చేసిందంటే ఈ యొక్క పరిస్థితి నుంచి మనం తప్పించుకోవాలంటే మనం తప్పించుకోలేం, కానీ ఒకటి ఏంటంటే దేవుడైతే తప్పిస్తాడని చెప్పేసి దేవుని దగ్గర అతను ఏం చేసిందంటే ఉపవాస దినం మొత్తం దేశం అంతా కూడా ప్రకటించాడు. ఈ ప్రకటించి ఏం చేశాడంట, ఎందుకంట యెహోవా వలన సహాయము వేడుకొనుటకై దేవుని నామస్తోత్రం. ప్రభా మేము ఈ యుద్ధము చేయలేం, అంటే మా ఈ రక్త మాంసములు కలిగినటువంటి బాహు నీదైతే బలమైనటువంటి బాహు కనుక మమ్మల్ని రక్షించేవాడు నువ్వు ఒక్కడవే కనుక నీ వద్దే మేము మొరపెట్టుకొనుచున్నామని చెప్పేసి యెహోషాపాతు మొత్తం యూదా జనాంగాన్ని సమకూర్చి ఏం చేశాడంట, ప్రార్థించడానికి ఒకరోజు ఉపవాసం ప్రకటించుకున్నాడండి. దేవుని నామ స్తోత్రం. ఈ ఉపవాసం ప్రకటించుకుని ఒకటేంటంటే ఆయన వాగ్దానాన్ని పెట్టి ప్రార్థన చేశాడు. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేశాడు. ఇక్కడ మనం చూస్తాం ఎనిమిదో వచనంలో, వారు అందులో నివాసం చేసి కీడైనను యుద్ధమైనను తీర్పైనను తెగులైనను కరువైనను మా మీదకి వచ్చినప్పుడు మేము మందిరం ఎదుటను నీ ఎదుటను నిలువబడి మా శ్రమలో నీకు మొరపెట్టిన ఎడల నీవు ఆలకించి మమ్మను రక్షించుదువని అనుకొని ఇచ్చట నీ నామ ఘనత కొరకు ఈ పరిశుద్ధ స్థలమును కట్టించి నీ పేరు ఈ మందిరమునకు పెట్టబడెను కదా. దేవునికి స్తోత్రం. ఇందులో ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఏంటంటే యెరూషలేము మందిరాన్ని సొలొమోను కట్టించిన తర్వాత సొలొమోను ప్రార్థన చేస్తాడు. ప్రభా, ఈ దేశం మీద తెగులు వచ్చినప్పుడు కానీ, కరువు వచ్చినప్పుడు కానీ, లేదా పురుగులు, పసర పురుగులు, పీడ పురుగులు తిన్నప్పుడు కానీ, లేదా ఏ పరిస్థితులైనా సరే ఆ వర్ష వడగళ్ళు పడినప్పుడు కానీ, మేము నీ మందిరంలో ఉండి మేము ప్రార్థన చేసినప్పుడు మా ప్రార్థన ఆలకించి ఆ కీడు నుంచి తప్పిస్తావు కదా అని చెప్పి ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన చేసినప్పుడు ఆ దేవుడు కూడా ఏం చేస్తాడు, ఒక వాగ్దానం చేస్తాడు. ఈ మందిరములోనికి నా నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని తమ యొక్క పాపములను విడిచి, అది మీరు ఏ సమయంలో ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన నేను ఆలకించి ఆ ప్రార్థనపై నా కనుదృష్టియు నా మెత్తన మనసును ఉంచి ఆ రావాల్సినటువంటి కీడును తప్పించి నేను మేలుగా మారుస్తాను అని చెప్పేసి సొలొమోనుకి దేవుడు వాగ్దానం చేశాడు. అయితే ఇప్పుడు యెహోషాపాతు ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడండి. ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని అదే చెప్తాడు, కీడైనను యుద్ధమైనను తీర్పైనను తెగులైనను కరువైనను మా మీదకు వచ్చినప్పుడు మేము మందిరం ఎదుటను నీ ఎదుట నిలబడి మా శ్రమలో నీకు మొరపెట్టిన ఎడల నీవు ఆలకించి మమ్మను రక్షించుదువని అనుకొని ఇచ్చట నీ నామ ఘనత కొరకు పరిశుద్ధ స్థలమును కట్టించిరి, ఈ నీ పేరు ఈ మందిరమునకు పెట్టబడిన కదా. దేవుని నామ స్తోత్రం. సరే, మనం ఉపవాసం చేసినప్పుడు ఏంటంటే నువ్వు ఏ పరిస్థితిని బట్టి నువ్వు ఉపవాసం చేస్తున్నావో ఆ పరిస్థితికి తగినటువంటి వాగ్దానం ఉంది. ఆ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయాలని దేవుని నామస్తోత్రం. ఆ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయాలి, ఉపవాసము చేయాలి. ఆ చేసినప్పుడు దేవుడు ఆత్మ ఏంటంటే ఎక్కువ ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో, దేవుడు ఎప్పుడైతే మనము ఆరాధన వర్షిప్ చేస్తామో, ఆ వర్షిప్ చేసినప్పుడు ఏక మనసుతో చేసినప్పుడు దేవుని ఆత్మ ఎవరో ఒకరి మీదకు వచ్చి ఏం చేస్తుందట, ఆ పరిస్థితిని గురించి దేవుడు మాట్లాడతాడని దేవుని నామ స్తోత్రం. ఇక్కడ ఎవరి మీదకి వచ్చారంటే పద్నాలుగో వచనంలో, అప్పుడు మత్తన్యాకు పుట్టిన యెహీయేలు కుమారుడైన బెనయాకు జననమైన జెకర్యా కుమారుడును ఆసాపు సంతతి వాడును లేవీయుడగు యెహాజీయేలు సమాజములో ఉండెను. యెహోవా అతని మీదకి రాగా అతడిలాగు ప్రకటించెను. దేవుని నామ స్తోత్రం.
చూసారా, దేవుని యొక్క ఆత్మ ఇక్కడ ప్రత్యక్షమైంది. దేవుని యొక్క ఆత్మ మాట్లాడుతుంది. ఏంటంటే యెహోషాపాతు, యూదాజనులు, యెరూషలేము కాపురస్తులు వీళ్ళందరూ చేస్తున్న యొక్క ప్రార్థన ఆలకించినాడు. దేవుడు ఏం చేస్తున్నాడంటే వారికి జవాబు ఇస్తున్నాడు. ఆ జవాబు ఇవ్వడానికి అక్కడ యెహెజ్కేలు ఎన్నుకున్నాడు. యెహెజ్కేలు మీదకి వచ్చి చెప్తున్నాడు. అందుకని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం ఏంటంటే కొరింథీ రాసిన పత్రికలో కూడా చెప్తాడు ఏమంటే, దేవునిని వర్షిప్ చేస్తున్నప్పుడు, దేవుని యొక్క ఆత్మతో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుని ఆత్మలో అనేక మంది అనేక మంది భాషల్లో ప్రార్థన చేస్తున్నప్పుడు, ఒకవేళ అక్కడ ప్రవచనం చెప్పగలిగినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నప్పటికీ కూడా, లేదా సేవకుడే ప్రవచనం చెప్పే వ్యక్తి ఉన్నప్పుడు కూడా, ఎప్పుడైతే దేవుని యొక్క ప్రవచనం మనతో మాట్లాడడంలో వెనకాల వాళ్ళందరూ కూడా ఏమైపోవాలంటే సైలెన్స్ అయిపోవాలి, సైలెన్స్ అయిపోవాలి. భాషల్లో మాట్లాడేవారు కానీ, లేదా స్తోత్రం చెప్పేవాడు, హల్లెలూయా చెప్పేవాళ్ళు ఉంటారు, స్తుతి చెప్పేవాళ్ళు ఉంటారు. ఏం చెప్పినప్పుడు కూడా అప్పుడు సైలెన్స్ అయిపోతే దేవుడు ఏ వ్యక్తితో మాట్లాడుతున్నాడు అనేటువంటి విషయం మనకి పూర్తిగా అర్థమవుతుందండి. దేవుడు నామ స్తోత్రం. లేకపోతే మనమందరం కూడా ఒకేసారి గోలెడితే, వర్షిప్ చేస్తున్నప్పుడు ఎలా గోలెడుతున్నాం, ఇప్పుడు కూడా అలా గోల పెడితే దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడో ఎవరికి అర్థం కాదు. మనం ఆ ప్రార్థన చేసేటప్పుడు ఏంటంటే మనం సైలెన్స్ అయిపోవాలి. ఒకవేళ భాషలు, ఎందుకంటే కొరింథీయులకు రాసిన పత్రికలు అదంట, ప్రవక్తల ఆత్మలు వారి స్వాధీనములో ఉండును. దేవుని ఆత్మ మన స్వాధీనంలో ఉంటుంది. కాబట్టి ఆహా ప్రభా నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి నేను సైలెన్స్ అవుతున్నా అని చెప్పేసి, ఒకవేళ ఒకవేళ అయితే మనసులో ప్రార్థన చేసుకోండి, మనసులో ప్రార్థన చేసుకోవాలి. ఆ ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఏ వ్యక్తితో దేని గురించి మాట్లాడుతున్నాడో ఆ విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అప్పుడు అనుకుంటాం, ప్రభా నాతో నువ్వు మాట్లాడేవు అని చెప్పేసి. అది నేను ఇక్కడ యెహెజ్కేలు మీదకి వచ్చినప్పుడు ఆయన అక్కడ దేవుడు మాట మాట్లాడుతాడు, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతులారా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చిన ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించిన. దేవుని నామస్తోత్రం. సరే, అంటే ప్రార్థనకి జవాబు రావాలి. ప్రార్థనకి మనం చేస్తున్నాం అంటే ప్రార్థనకి జవాబు రావాలి. కానీ మీ అందరూ చాలా ప్రార్థన చేస్తారు, కానీ ఎంతమందికి జవాబు వచ్చింది? సరే చూడండి, ఎంతమందికి జవాబు వచ్చింది? మనం ప్రార్థన చేస్తున్నాం అంటే అక్కడ ఏం చేయమన్నాడు? మనస్సు మనసు నిలుపుకుని అన్నాడు. ఏంటంటే మనసు నిలుపుకొని. ఇప్పుడు నేను ఈ రోజు నేను ఉపవాసం చేస్తున్నాను, ఈ రోజు ప్రార్థన ఎందుకు ఎందుకు నేను చేస్తున్నానో ఆ అంశము దేవుడి దగ్గర పెట్టి మనం ఏం చేయాలంటే ఇతరితర మా ఆలోచన రాకుండా, ఇంకా ఇతరితర ఆలోచన రాకుండా మనం ఏం చేయాలి? కేవలం ఏంటంటే ఆ యొక్క సబ్జెక్ట్ మీదే మనము ప్రార్థన చేయాలి. కానీ మనం ప్రార్థన చేయమంటే ప్రభా పెద్ద హాస్పిటల్లో ఉన్న రోగులు ముట్టినాయన, ఆ మెడికోలోనూ రోగులు ముట్టిన ఆయన, ఆ చెట్టు కింద వాళ్ళు బాగా జ్ఞాపకం చేసుకుని ఆయన, వీళ్ళని జ్ఞాపకం చేసుకుని ఆయన అంటారు. పూర్వం సోది చెప్పి వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే వెనకాల నుంచి వీళ్ళు చెప్తుంటారు, చెప్పేవాడు. అలాగే మధ్యలోని దాని గురించి ప్రార్థన చేయండి. ఇప్పుడు ఇరవై ఒక్క రోజు ప్రార్థన చేస్తుంది, చాలామంది ప్రార్థన ఏంటి ఏంటి రకరకాలు ఏంటంటే అక్కడ ఇరవై ఒక్క రోజులు ప్రార్థన జరుగుతున్నాయి కదా అండి, మా మా అబ్బాయిల గురించి ప్రార్థన చేయండి, మా అమ్మాయి పెళ్లి గురించి ప్రార్థన చేయండి, మా అమ్మాయి డబ్బులు తక్కువ వచ్చినాయండి ఆ డబ్బుల గురించి ప్రార్థన చేయండి అని చెప్తున్నారు. కానీ ఎందుకు మనం ఉపవాసం చేస్తున్నాం? నీకు ఏ పరిస్థితి గురించి నువ్వు ఉపవాసం చేస్తున్నావు? ఆ ఉపవాసం గురించి నువ్వు ఆ పరిస్థితి గురించి నువ్వు ప్రార్థన చేయాలి. ఆ పరిస్థితి గురించి ప్రార్థన చేయాలి. నువ్వు ఆ పరిస్థితి గురించి మానేసి ఊరందరి గురించి కాదు. దానికి జవాబు రావాలంటే ఈ రోజుని నాకు రుణ బాధలు ఉన్నాయి, రుణ బాధల గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నావు అంటే ఆ రుణ బాధల గురించి ప్రార్థన చేయి. మూడు సార్లు చేయి, ఏడు సార్లు చేయి. ఆ చేసినప్పుడు దానికి దేవుడు సమాధానము ఇస్తాడు. రేపొద్దు నేను బయటకు వెళ్ళాలి ప్రభా, షాపింగ్కి వెళ్ళాలైనా, మంచి ఆటో కావాలైనా, నేను చూసిన రంగు కావాలి ప్రభా అని ఇవన్నింటికి ప్రార్థన చేస్తే దేనికి జవాబు ఇస్తాడు? ఇప్పుడు ఏం చేశారు? నాలుగు వైపుల నుంచి యుద్ధాలు వచ్చాయినైనా, కాబట్టి మేము అందరం ఉపవాసం చేస్తున్నాం, యుద్ధం చేయడానికి మేము సమర్థులము కాదు, నాకు సహాయం చేసేవాడు నీవే కదా, కాబట్టి నువ్వు మా మా సొలొమోనుకు వాగ్దానం చేసావు, ఆ వాగ్దానాన్ని బట్టి నేను మళ్ళీ జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేస్తున్నాను అని ఎప్పుడైతే యెహోషాపాతు ప్రార్థన చేశాడో వెంటనే ఏం చేశాడు? దేవుని యొక్క ఆత్మ యెహెజ్కేలు మీదకి వచ్చి ఏం చెప్పింది? అప్పుడు కథ చెప్తాడు, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, ఈ యుద్ధానికి మీరు భయపడొద్దు, మీరు జడియొద్దు, ఈ యుద్ధము మీరు కాదు నేనే చేస్తాను. దేవుని నామ స్తోత్రం. నేనే చేస్తాను. నువ్వు చేయలేని యుద్ధం ఆయన చేస్తాడు, నీకు దొరకలేని సహాయము ఆయన చేస్తాడు. మన దేవుని మీద ఆ రీతిగా మనము నిలుపుకోవాలి, మనసు నిలుపుకోవాలి. మనం అది చేయం. మనసు ఎవరికైనా క్రైస్తవులకి ఒక అలవాటు ఉంది. క్రైస్తవులకి ఎవరితోటైనా సరే మీరు క్రైస్తవులు చెప్పండి, నేను మూడు రోజులు ఉపవాసం ఉంటున్నానని చెప్పండి. వాళ్ళకి ఫోన్ ఉండి మీ దగ్గర ఫోన్ ఉంటే మీరు ప్రార్థనలో కూర్చొని, అమ్మా ఇస్తేరమ్మా నువ్వు నువ్వు ఉపవాసం ఉన్నట్టు కదా మా గురించి నా ప్రార్థనలో పెట్టే. కానీ ఈవిడ ఉపవాసం ఉండదు. ఆవిడ ఉపవాసం ఉంటే ఆవిడ చేసేయాలి. ఆవిడ ఎందుకు ఉందో, ఆవిడ ఏ అవసరం ఉందో ఆవిడ అవసరం గురించి చెప్పదు. నా గురించి మా అబ్బాయి గురించి ఈ మధ్య కొత్తగా ఏమంటే మా అబ్బాయి పాలు తాగుతూ కక్కేస్తున్నాడండి, కక్కకుండా ప్రార్థన చేయండి.
పాలు తాగితే కక్కేస్తున్నాడంటే కక్కకుండా ప్రార్థన చేయాలంట. మళ్ళీ ఒక అమ్మ ఫోన్ చేస్తుంది, ఏమంటే పాస్టర్ గారు మీరు ఉపవాసం ఉన్నారంట కదా, మా అబ్బాయి అసలు పాలు తాగడం లేదండి, పాలు తాగేలా ప్రార్థన చేయండి. ఏం ప్రార్థనలు దిక్కుమాల ప్రార్థనలు. పిల్లలు ఎక్కువ అయితే కక్కుంటారు, తక్కువ అయితే అవుతుంది. ఇయ్యా ప్రార్థనలు. ఏం ప్రార్థన చేయని గురించి చేయాలి? ఈ వాటి గురించి చేస్తున్నాడా? వాడికి ఉండే సమస్య, యూదా దేశం మీదకి నాలుగు దేశాలు వచ్చిన యుద్ధానికి, దీనికి యుద్ధం ఎలా చేయాలి మాకు తెలీదు, మేము చేయలేం, మాకు ఆ బాహుబలం మాకు సరిపోతావు, ప్రభా నువ్వే మాకు సహాయం చేసేవాడు, నువ్వు ఒక్కడవే మాకు రక్షకుడు అయి ఉన్నావు అని చెప్పేసి ప్రార్థన చేస్తే ఆయన చెప్తున్నాడు చక్కనైన సమాధానం ఇచ్చాడండి. దేవుడు నామ స్తోత్రం. ఒక చక్కనైన సమాధానం ఇచ్చాడు. రేపు వారి మీదకి పోవుడి, వారు జీజు అని ఎదురు ఎదురు మా ఎక్కుడు మార్గమున వచ్చేదారు. మీరు ఏ ఎరుయేలు వేలు అరణ్యమందున్న వాగు కొన దగ్గర వారిని కనుగొదురు. ఈ యుద్ధంలో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు. ఏమన్నాడు? వాళ్ళ పలానా చోట ఉంటారు, మీరు వెళ్ళండి, ఎక్కుడు మార్గంలోకి వెళ్ళండి. కానీ వాళ్ళు ఎదురవుతారు, కానీ యుద్ధం మీరు చేయవలసిన పని లేదు. మరి వాళ్ళు పొడి చేస్తేనో అండి, వాళ్ళు నరికేస్తారేమో, ఉన్నదా? లేదు. ఎందుచేత వాళ్ళు దేని మీద మనసు నిలుపుకున్నారు? దేవుడి మీద మనసు నిలుపుకున్నారు. దేవుడి నామస్తోత్రం. దేవుడి మీద మనసు నిలుపుకోవాలి. చూసిన అందుకని అంటాడు, యుద్ధం కింద పడితే ఈ యుద్ధంలో మీరు పోట్లాడవలసిన నిమిత్తం లేదు. యూదావారు యూదావారులారా, యెరూషలేము వారులారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలువబడుడి. మీతో కూడుకున్న యెహోవా దయచేయు రక్షణ మీరు చూచెదరు. దేవుని నామస్తోత్రం. మీరు మౌనంగా ఉండండి అంతే. యుద్ధ పంక్తులు తీర్చుకోండి, కానీ మీరు యుద్ధం చేయవలసిన పని లేదు. కానీ కార్యం ఎవరు చేస్తారంట? యెహోవా చేయును. దేవుని నామస్తోత్రం. దేవుడు చేస్తాడు కార్యం. నేను చేసేసుకుంటానండి, నువ్వు చేయలేవు. ఏ కార్యమైనా చేసేది దేవుడే. ఏ పని చేయాలన్నా దేవుడే చేయాలి. మనుషులు ఎవరు చేయలేరు. మనుషులు చాలా మాటలు చెప్పగలరు, మనుషులు వాగ్దానాలు చేయగలరు, కానీ కార్యం చేసేది దేవుడే. దేవుని నామ స్తోత్రం. దేవుడే చేస్తాడు. అందుకనే చెప్తాడు అప్పుడప్పుడు యెహోషాపాతు సాష్టాంగపడి సాష్టాంగ నమస్కారం చేశాను. యూదావారును యెరూషలేము కాపురస్తులు యెహోవా సన్నిధిని సాగిలపడి నమస్కరించిరి. కహాతీయుల సంతతి వారు, కోరాహీయుల సంతతి వారగు లేవీయులు నిలబడి గొప్ప శబ్దంతో ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాను స్తుతించిరి. దేవుని నామ స్తోత్రం. దేవుని స్తుతించడం మొదలుపెట్టారు. అంటే గొప్ప సమాధానం వచ్చింది. ఈ దినం నీకు సమాధానం వచ్చినప్పుడు దేవుని స్తుతించాలి, దేవుని స్తుతించాలి. అందుకని చెప్తాడు ఏంటంటే, అంతటి వారు ఉదయం లేచి తెకోవా అరణ్యమునకు పోయి వారు పోవుచుండగా యెహోషాపాతు నిలబడి, యూదావారులారా, యెరూషలేము కాపు నా మాట వినుడి, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతజ్ఞతలగుదురని చెప్పాను. ఎవరు నమ్ముకోమన్నాడు? రాజు రాజు అన్నాడు, నన్ను నమ్ముకో, నా సైన్యాన్ని నమ్ముకో, నా బలగాన్ని నమ్ముకో, నా శక్తిని నమ్ముకో అంటారు రాజులు. కానీ ఇక్కడ యెహోషాపాతు ఏమంటున్నాడంటే, నువ్వు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. నీ జీవితము స్థిరపరచబడాలి, నీ కుటుంబం స్థిరపరచబడాలి, నీ బ్రతుకు స్థిరపరచబడాలంటే దేవుని నమ్ముకోవాలి. వాళ్ళు నమ్మానండి, వీళ్ళు నమ్మానండి, ఆ అధికారిని నమ్మాను, ఈ అధికారిని నమ్మాను, అధికారిని కాదు నమ్మడం, దేవుని నమ్మాలి. అంటూనే చెప్తాడు, యెరూషలేము కాపురస్తుల నా మాట విని మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనండి, అప్పుడు మీరు స్థిరపరచడు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనండి, అప్పుడు మీరు కృతజ్ఞతాస్తుతులగుదురు. దేవుని నామ స్తోత్రం. కానీ అందరిని నమ్మేస్తాం, అందరిని నమ్ముతాం, కానీ దేవుని నమ్మం, దేవుని నమ్మాలి. మరి అతడు జనులకు హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరచెను. వారి పరిశుద్ధ అలంకారం ధరించి సైన్యముల ముందు నడిచి యెహోవా కృప నిరంతరం ఉండునుగా కానీ స్తుతించుడి, ఆయన స్తోత్రం చేయవారిని నియమించెను. దేవుని నామ సంతోషం అన్నమాట. ఏం చేత మనం యుద్ధానికి వెళ్తే సత్తమో బతుకు మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఏముందంటే మీలో ఒక్కడికి కూడా ప్రాణం పోదు. యుద్ధము మీరేమీ చేయవసరం లేదు, మీరు కత్తి పట్టుకోవసరం లేదు. రేపు ఏం జరుగుతుందో మీరే యెహోవా చే కార్యం మీరు కన్నులారా చూస్తారు. దేవుని నామ స్తోత్రం. చెప్పలేదా? ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చేటప్పటికి ఐగుప్తు ప్రజలు వెనకాల వచ్చినప్పుడు ఆ ఎర్ర సముద్రం దాటలేక ఇది చేసినప్పుడు ఏమన్నాడు? మీరు ఊరక నిలుచుండుడి, మీరు ఈ దినమున దేనికైతే భయపడుతున్నారో రేపు ఈ దినమున ఎవరైతే సజీవులుగా మిమ్మల్ని భయపెడుతున్నారో రా రేపు ఉదయమో వారు నిర్జీవులుగా ఉంటారన్నాడండి. వారిలో ఒక్కరిని కూడా మీరు ప్రాణములతో చూడరు. ఇశ్రాయేలు ప్రజలను దాటించేశాడు, ఐగుప్తు ప్రజల మధ్యలోకి వచ్చేసారు. వెంటనే ఏ మోషే చేయి పైకెత్తు, చేయి పైకెత్తాడు. రెండు పాయలు కలిసిపోయి ఒక్కడు కూడా బయటికి రాలేదు. యెహోవా రక్షణ ఆ రీతిలో ఉంటుంది. దేవుడు చేస్తే మనకేంటంటే సమృద్ధి అయినటువంటి రక్షణ దేవుడు ఇస్తాడు. అది ఏంటంటే యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీ జీవితము స్థిరపరచబడుతుంది. దేవుని నామ స్తోత్రం. సంపూర్ణంగా మనం దేవుణ్ణి నమ్మాలి. అవసరం వచ్చినప్పుడు నమ్మడం కాదు.
ప్రతి సందర్భంలో నమ్మాలని దేవుని నామ స్తోత్రం. చూసారా, ఒక్క కిందకు వస్తే వాళ్ళు అమ్ ఇరవై మూడు అమోనీయులను మోయాబీయులను శేయీరు మన్యవాసులను బొత్తిగా చంపి నిర్మూలన చేయబడని పొంచి ఉండి వారి మీద పడిరి. వారు శేయీరు కాపురస్తులను కడముట్టించిన తరువాత తమలో ఒకరిని ఒకరు ఏం చేశారు? ఒకరిని ఒకరు ఆది దేవుని నామస్తోత్రం. ఇప్పుడు యుద్ధం ఎవరు చేశారు? దేవుడా? యెహోషాపాతు సైన్యమా? ఇప్పుడేముంది? ఎవరిని చంపడానికి వచ్చారు? యూదావాన్ని కా యెరూషలేము కాపురస్తుని చంపడానికి వచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు వాళ్ళే చంపుకుంటున్నారని దేవుని నామస్తోత్రం. మన ఊరక నిలిచి ఉండడి దేవుని నామస్తోత్రం. మీకు శత్రు బాధ ఎక్కువైనా ఏ బాధ అయినా సరే మీరు ఊరక నిలిచి ఉండడి, దేవునికి మొర పెట్టండి, ఆయనే మన పక్షంగా యుద్ధము చేయును. దేవుని నామస్తోత్రం. మన కృతజ్ఞత కలిగి ఉండాలి. మనము కృతజ్ఞత కృతజ్ఞతగా వాళ్ళు ఏం చేశారు? స్తుతిగానాలు చేశారు, స్తోత్రాలు చెప్పారు, పాటలు పాడారు, వాయిద్యాలు వాయించారు. దేవుని నామస్తోత్రం. కృతజ్ఞత ఉండాలి. దేవుని బిడ్డలు కృతజ్ఞత ఉండాలి. మన వాళ్ళకి కృతజ్ఞత, చాలామంది కృతజ్ఞత ఉండదు. మొన్న కింద రెండు నెలలు మే నెల దగ్గర నుంచి చాలామంది ప్రార్థన చేయమన్నారు. పాస్టర్ గారు మా అబ్బాయిని స్కూల్లో, మా అమ్మాయిని స్కూల్లో జాయిన్ చేస్తున్నానండి, చంద్రబాబు నాయుడు పదిహేను వేసి వేలు వేస్తున్నాడు, అమ్మ దీవెన, తల్లి దీవెన, తల్లి దీవెన, అమ్మ దీవెన, తల్లికి వందనం, తల్లికి వందనం అంటే అది వచ్చేలా ప్రార్థన చేయండి, వచ్చేలా ప్రార్థన చేయండి, వచ్చేలా ప్రార్థన చేయండి అని ఆడు ఇంకా జియో పాస్ అవ్వకుండా వీళ్ళు మొదలెట్టారు ప్రార్థన. మొత్తం మీద ఎలాగైతే మే నెలలో స్కూల్ తీసేటోడికి వందనం వేశాడు, ఎలా పడ్డాయి. కొంతమంది ఇద్దరు కొంతమంది చెప్పారు, కొంతమంది చెప్పలేదు. వచ్చినాయి వాళ్ళకి చెప్పలేదు. వాళ్ళు మళ్ళీ నాతో చెప్పాలంటే వాళ్ళకి రాకపోతే చెప్తారు, పాస్టర్ గారు ఎస్తేరికి వచ్చినాయి అటండి, నాకు రాలేదని నా గురించి ప్రార్థన చేయండి అంటారు. రాకపోతే చెప్తారు, వస్తే మాత్రం చెప్పరు. మళ్ళీ వస్తే ఇందులో ఏమైనా ఇవ్వాలేమో పాస్టర్ గారికి అని చెప్పేసి దేవుడు నామస్తోత్రం. కక్కుర్తి మనుషులండి, కక్కుర్తి మనుషులు. ఉన్నవాళ్ళు పరిగెట్టేస్తున్నాడు, లేని వాళ్ళు పరిగెట్టేస్తున్నారు. కృతజ్ఞత కలిగి ఉండుట. పాస్టర్ గారు మాకు చాలా అప్పులు ఉన్నాయండి, రోజు ప్రార్థన చేస్తాం. ఓ పదివేలు అప్పు ఉంది, ప్రార్థన చేసాం, రెండు వేలు అప్పు తీరింది. పాస్టర్ గారు రెండు వేలు అప్పు తీరిందని చెప్తారా? ఇంకా అప్పు ఉందండి, ఇంకా అప్పు ఉందండి, ఇంకా అప్పు ఉందండి.
తీరిపోయిన తర్వాత ఏం చెప్పాలి? చెప్పాలా? తీరిపోయిన తర్వాత ఏమా చెప్పాలా? నిర్మలా గ్రేస్, నీకున్నాయి అప్పులు? దేవుని స్తోత్రం. తీరిపోయాక చెప్తావా? ఇప్పుడు ఉండకపోతే చెప్తారు, తీరిపోయాక చెప్పరండి. దేవుని నామ స్తోత్రం. చెప్తే ఏమవుతుంది? కృతజ్ఞత. పది మంది కుష్ఠరోగులు బాగుపడ్డారు, కానీ ఒక్కడు మాత్రమే చెప్పాడు. ఈ తల్లికి వందనంలో కూడా మన దాంట్లో వచ్చిన వాళ్ళు ఆ కుష్ఠరోగులాగా ఇద్దరో ముగ్గురు వచ్చారు, మిగిలిన వాళ్ళు రాలేదు, అలా పోయారు. అలాగంటారు. మనకు మనకి దేవుడికి చెప్పే కృతజ్ఞత ఆ రీతిలో ఉంటుంది. దేవుని నామ స్తోత్రం. చూసారా, దేవునికి బిడ్డలో మనం చాలా జాగ్రత్తగా దేవుని ఉండాలి. కానీ వీళ్ళు ఒక్కరు వాళ్ళు ఏమైంది, వాళ్ళు ఒక్కళ్ళు పొడుచుకుని చచ్చిపోయారట. ఇప్పుడు శవాలు ఉన్నాయి అక్కడ. ఈ శవాలు అనుకుంటే ఇప్పుడు మన యూదా ప్రజలు యెరూషలేము కాపురస్తులు ఏం చేస్తున్నారో తెలుసా? ఆ శవాల దగ్గరికి వెళ్ళారండి. చూసారా, అక్కడికి ఇరవై ఐదో వచనంలో చూస్తే ఇరవై నాలుగు వచనంలో యూదావారు అరణ్యమందున్న కాపరులు దుర్గము దగ్గరకు వచ్చి సైన్యము తట్టు చూడగా వారు శవములై నేలపడి ఉండిరి, ఒక్కడను తప్పించుకొన్నాడు. యెహోషాపాతు అతని జనులను వారి వస్తువులను దోచుకొనుట దగ్గరకు రాగా ఆ శవముల యొద్ద విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలను కనబడెను. వారు తమకిష్టమైనంత మట్టుకు తీసుకొని తాము కొ కొనిపోగలిగినంత కంటే ఎక్కువగా ఒలుచుకొని కొల్ల సొమ్ము అతి విస్తారమైన దాన్ని కూర్చుటకు మూడు దినములు పెట్టెను. దేవుని నామస్తోత్రం. వీళ్ళు ఎన్ని రోజులు ఉపవాసం చేశారమ్మా? ఎన్ని రోజులు చేశారు ఉపవాసం? ఒక్కరోజు చేశారు. ఆ శవాల మీద డబ్బులు ఏరుకోవడానికి ఎన్ని రోజులు పట్టింది? ఎన్ని రోజులు పట్టింది? మూడు రోజులు అంట. పట్టుకెళ్ళినంత పట్టుకెళ్ళారంట. దేవుని నామస్తోత్రం. దేవుని కృప ఎలా ఉంటుంది? దేవుని నామస్తోత్రం. దేవుని కృప ఎలా ఉంటుంది? పూర్వం శవాలు వెళ్తే డబ్బులు వేసేవారు, పు పువ్వులు బొక్క డబ్బులు ఎగరేసేవారు. ఆ వెనకాల బోలు మంది పరిగెత్తేవారు ఆ డబ్బులు ఏరుకోవడానికి. ఇప్పుడు ఆ డబ్బులు ఎవరూ వేయడం లేదు, సైలెన్స్గా పోతున్నారు. బాజాలు కూడా వాయించడం లేదు ఈ మధ్య, సైలెన్స్గా పోతున్నారు. ఒక డబ్బు వాయిస్తే డబ్బులు ఇస్తారని ఎవడన్నా బయటకు వచ్చేస్తాడేమో అని శవాల మీద డబ్బులు ఏరుకోవడం అంటారు దాన్ని. ఇప్పుడు ఈ డబ్బులన్నీ ఎక్కడ ఏరుకున్నారండి? దేని మీద ఏరుకున్నారు? దేవుడు ఏం చేశాడంట? మూడు రోజులు పట్టిందంట వాళ్ళు అక్కడ ఒలుచుకోవడానికి. వాళ్ళు బంగా ఒంటి మీద ఉన్న ఆభరణాలు ఒలుచుకోవడానికి, వాళ్ళ సంచుల్లోనే చేసుకోవడానికి, వాళ్ళ కత్తులు కటారాలు అన్నీ ఏరుకోవడానికి మూడు రోజులు పట్టెను దేవుని నామ. కానీ నాలుగో దినమున పట్టి పట్టినంటే పోలేదు.
ఈ ధనము కూర్చుకొని శుభ్రంగా సంచుల్లో వేసుకుని పోలేదట. నాలుగో దినమున వారు బెరాకా లోయలో కూడిరి. అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన నేటి వరకు ఆ చోటికి బెరాకా లోయ అంటే స్తుతి ఆశీర్వాదము. దేవుని నామ స్తోత్రం. ఆశీర్వాదం. ఒక రకంగా చెప్పాలంటే ఒకవేళ నాలుగు దేశాలు యూదావారి మీదకి వచ్చినప్పుడు ఒకవేళ వీళ్ళకు ఉండేటువంటి బలాన్ని బట్టి యుద్ధం చేస్తుంటే వీళ్ళకి సొమ్ము దక్కేది కాదు, కొన్ని ప్రాణాలు పోయాయి. కానీ ఒకటి ఏంటంటే ఒక్కరోజు ఉపవాసించి వారు సంపూర్ణంగా దేవుడి మీద వారు మనసు నిలుపుకున్నప్పుడు వీరి కనీసం ఏంటంటే చెయ్యి కూడా తెగకుండా దేవుడు వారి పక్షంగా యుద్ధం చేశాడు. అంతేకాదు, వాళ్ళు కీడు వస్తుంది, సైన్యం పోతుంది, లేదా ధనము పోతుంది, ఆభరణాలు పోతాయి, గుర్రాలు ఏనుగులు చచ్చిపోతాయి అని ఒకవేళ వాళ్ళ మనసులో అనుకున్నప్పటికీ కూడా అవి పోలేదు. కానీ ఒకటేంటంటే విస్తారమైన ధనము దేవుడు ఇచ్చాడు. దేవుడు నామ స్తోత్రం. కారణం ఏంటి? దేవుడి మీద వారు మనస్సు నిలుపుకొనిరి. ఇప్పుడు స్తుతి ద్వారా మొదలెట్టాడు యెహోషాపాతు. యెహోషాపాతుకి ఆ ఇస్ ఆ యూదా ప్రజలకి ఆశీర్వాదం వచ్చింది. దేవుని నామ స్తోత్రం. ఈ దినం మనం చేసే యొక్క ప్రార్థన కానీ, మనం చేసే యొక్క స్తుతి ఆరాధన కానీ మనకి ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుని నామ స్తోత్రం. అటువంటి స్తుతి ఆరాధన చేయాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రార్థన చేద్దాం. యెహోషాపాతును యూదా ప్రజలను ఆశీర్వదించిన దేవుడు మమ్మల్ని కూడా నీవు అటు రీతిగా ఆశీర్వదిస్తావని మేము విశ్వసిస్తున్నాం తండ్రి. ఎందుకంటే మా ప్రార్థనలు త్రోసివేసే దేవుడు కాదు, మా విజ్ఞాపనలు త్రోసివేసే దేవుడు కాదు నాయన, మా ఉపవాసాలు త్రోసివేసే దేవుడు కాదు నాయన, మా కన్నీటి ప్రార్థన చూచే దేవుడు గనుక ప్రభా నాయన అటువంటి ప్రార్థన ద్వారా సమాధానమును పొందుకునే కృప దయచేసి సహాయం ఇచ్చేయమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.